Hello friends, hi. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ రాజా. వర్షాకాలం వచ్చిందండి. ఎలా పడుతున్నాయి వర్షాలు? మా సైడ్ బాగానే పడుతున్నాయండి వర్షాలు. అందరూ పొలాలు రెడీ చేస్తున్నారు నాటు కోసం. అండ్ మొన్నరక పసుపులు పత్తిలు వేసేసారు. చూపెట్టాను లాస్ట్ వీడియోలో కూడా మనం పత్తి ఎలా వేస్తామని చెప్పేసి మీకు చేశాను. ఎవరైనా చూడకుంటే ఆ వీడియోని చూడండి, కింద డిస్క్రిప్షన్లో ఆ లింక్ కూడా ఇస్తానండి. పత్తిలు అయిపోయినాయి, పసుపులు అయిపోయినాయి. గెట్ రెడీ టు వరి. వరికి అన్ని ధాన్యాలు అవన్నీ సిద్ధం చేసేస్తున్నారు. పొలాలు దున్నిపించే దున్నిపిస్తున్నారు, గొర్రు కొట్టే వాళ్ళు గొర్రు కొడుతున్నారు, అలా సిద్ధపరుస్తున్నారండి. వర్షాలు బాగానే పడాలని కోరుకుంటున్నాను ఈ సంవత్సరం. అండ్ చాలామందికి వర్షాకాలంలో ఏదో ఒకటి వర్షాలు పడుతున్నాక స్పెషల్ స్పెషల్ చేసుకోవాలని అనుకుంటారు కదా. గెట్ రెడీ టు వీడియోస్ అండి, రెడీ ఉండండి. ఈ వర్షాకాలంలో గరం గరం బజ్జీలు కానీ, గరం గరం ఇంకా ఏదైనా కొత్తగా స్టైల్గా మేము రెడీ చేస్తామో అది అది వీడియోలో రాబోతుంది. దానికోసం ఫటాఫట్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. దయచేసి చెప్తున్నానండి, అందరు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. మీ సబ్స్క్రైబ్ మాకు ఒక ప్రోత్సాహం లాగా మేము ఇంకా ఇలా వీడియో చేయాలనేది మాకు ఒక ఉద్దేశంతో ఉంటామండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్తోని, మంచి మంచి కన్ ట్రావెల్ వీడియోస్తోని మేము ముందటికి వస్తామండి. ఎందుకంటే కొంచెం బిజీ వర్క్లో, డ్యూటీ వర్క్లో కానీ బిజీ ఉండడం వల్ల కొన్ని వీడియోస్ చాలా లేట్గా పోస్ట్ చేస్తున్నానండి. తీయడానికి కానీ మిక్సింగ్ చేయడానికి కానీ కొంచెం టైం పడుతుంది, ఏమనుకోకండి. ఇదే ఇంకా ఫాస్ట్గా మూమెంట్ చేద్దామని అనుకుంటున్నాను. అండ్ మన మీ రాజా వ్లాగ్స్ని మాత్రం మర్చిపోకండి, కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి న్యాచురల్ అయిన వాతావరణంలోకి తీసుకెళ్ళాలనుకుంటున్నాను. కొన్ని వీడియోస్ తీసేటివి ఉన్నాయి. మా చుట్టూ మా విలేజ్ చుట్టుపక్కలలో చాలా డ్యామ్లు ఉన్నాయండి. అండ్ మంచి మంచి బ్యూటిఫుల్ లొకేషన్స్, వాతావరణంలో మంచి ఎన్హెచ్ సిక్స్టీ త్రీ కానీ రహదారి మీద వర్షాకాలంలో పోతూ ఉంటే ఒక ఫెంటాస్టిక్ ఒక అనుభవం ఉంటుంది. అలాంటి మోర్ వీడియోస్ వస్తూ ఉంటాయి. దానికోసం ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి, మమ్మల్ని మీరు ప్రోత్సహించండి. Thank you, thank you so much. Subscribe చేయడం మర్చిపోకండి. మీ రాజా వ్లాగ్స్. ఈరోజు స్పెషల్ ఏంటా అనుకుంటున్నారా? మన స్టైల్లో mutton curry. ఈరోజు mutton curry అండి. అలా చాలా వాతావరణం చాలా కూల్గా ఉంది, దానికోసం ఏదో గరం గరం తినాలనిపించింది. అలా మార్కెట్కి వెళ్తే వాళ్ళ mutton మంచి ఫ్రెష్గా దొరికిందండి. మన స్టైల్లో mutton curry ఎలానో చూసేద్దాం, ఫటాఫట్ రండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి. మీ Raja vlogs. Thank you, thank you so much.
ఇది mutton mutton ఇప్పుడు మనం mutton తీసుకున్నామండి. mutton ఏం చేశానంటే నేను ఫస్ట్గా mutton మనం తీసుకున్నాక ఒక త్రీ ఫోర్ టైమ్స్ కడిగేసి దీంట్లో ఉప్పు, కారము, పసుపు అండ్ ఒకటి కొంచెం చికెన్ మసాలా, ఉప్పు, కారము, పసుపు, కొంచెం చికెన్ మసాలా కలుపుకొని కలిపి ఒక ఇరవై నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. నేను ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టింది మీకు చూపెడుతున్నాను. ఇంకో ఇలా మంచిగా మిక్స్ అయిపోతుందండి. ఉప్పు, కారం, పసుపు మంచిగా ముక్కలకి పట్టేస్తుంది. పట్టేసినాక ఇంకా ఒక ట్వంటీ మినిట్స్ సరిపోతుంది. ఫ్రిడ్జ్లో పెట్టేయండి, ఎందుకంటే మంచి టేస్ట్గా వస్తుంది. తిన్నా కొద్దీ ఈ పీస్ అనేది మంచి టేస్ట్గా వస్తుందండి. అందుకోసమే నేను ఇలా చేశాను. చూడండి ఎంత నీట్గా ముక్కలకు మసాలా పట్టుకుంది అనేది. ఓకే, దాని తర్వాత ఇంకా మనం కర్రీ ఎలా చేస్ కర్రీలో మనం ఏమేమి వేసుకోవాలి, ఆ కర్రీ ఎలా ప్రిపేర్ చేస్తాం అనేది చూద్దాం రండి. ఇప్పుడు let's start మన కర్రీ చేసే విధానం ఎలా చూద్దాం. దానికి ముందుగా ఉల్లిపాయలు ఇలా కట్ చేసుకొని పెట్టేసుకోండి. ఓకేనా, కట్ చేసి పెట్టేసుకొని ఇప్పుడు మనం కర్రీ ఎలా ప్రిపేర్ చేస్తామనేది చూద్దాం రండి. Let's start మన కర్రీ ప్రిపరేషన్. కుక్కర్ తీసుకోండి. కుక్కర్లోనే కొంచెం తొందరగా మనకు కర్రీ అయిపోతుంది. కుక్కర్ తీసుకోండి. కుక్కర్లో తగినంత ఆయిల్ పోసేసుకోండి. దాని తర్వాత ఒక మూడు లవంగాలు, ఒక రెండు యాలకులు, కొంచెం బగారాకు వేసుకున్నాక లవంగాలు, యాలకులు, బగారాకు వేసుకున్నాక ఇంకా మనం కట్ చేసుకున్న ఇది ఉల్లిపాయలు ఉంటాయి కదండి, ఇది వేసేసుకోవాలి. ఉల్లిపాయలు వేసుకోండి. ఉల్లిపాయలు వేసేసుకొని మంచి లో లో ఫ్లేమ్లో ఇట్లా మంచిగా గోలిచ్చేయండి.
ఈ పచ్చి వాసన వస్తుందండి. పచ్చి వాసన పోయే వరకు మంచి ఆయిల్లో ఫ్రై చేసేసుకోండి. ఇలా మంచి గోలినాక అల్లం ఎల్లిగడ్డ అండి, ఇది అల్లం ఎల్లిగడ్డ తగినంత వేసేసుకోండి. ఇలా పసుపు వేసి మంచిగా ఆయిల్లో ఫ్రై చేసేయండి అల్లం ఎల్లిగడ్డ ఉల్లిగడ్డని. ఇంకా దాని తర్వాత మనం తీసుకున్న mutton ఉంటుంది కదండి, ఇంకా mutton వేసేసుకొని మంచి ఆయిల్లో ఫ్రై చేయడమే. మనం తీసుకున్న mutton ఉంటుంది కదా, ఇంకా mutton వేసేసి మంచి ఆయిల్లో ఫ్రై చేయడమే. mutton లో ఒక రెండు నల్లి బొక్కలు ఉంటే ఇంకా దాని టేస్టే వేరండి. ఇంకా రెండు నల్లి బొక్కలు మంచిగా కొట్టించేసుకొని ఈ నేను అన్ని నేను చెప్పిన స్టైల్లో మీరు mutton పులుసు పెట్టేసుకొని తినండి. గరం గరం రైస్లో వేసుకొని తింటే సామిరంగా రిధంలో ఉంటుంది mutton. ఇలా కారం ఉప్పు యాడ్ చేసినాక మళ్ళీ ఒక టూ మినిట్స్ అట్లా ఆయిల్లో మంచిగా ఫ్రై చేసేసుకోండి mutton ని. మంచిగా పీసెస్కి పట్టేటట్టు మంచిగా టూ మినిట్స్ ఆయిల్లో మంచిగా ఫ్రై చేసేసుకోండి. ఇలా ఆయిల్లో మంచిగా ఒక ఫైవ్ మినిట్స్ వరకు యాడ్ చేసుకున్నాక కొన్ని వాటర్ పోసుకోండి.
సరిపోద్దండి వాటర్. ఇట్లా కొన్ని లైట్గా పోసేసుకోండి. ఇట్లా వాటర్ పోసేసుకున్నాక ఇక మనం కుక్కర్ మూత పెట్టుకోవాలండి. మంచిగా లబర్ పెట్టేసి కుక్కర్ మూత పెట్టేయండి. ఒక ఫోర్ విజిల్స్ ఫైవ్ విజిల్స్ వస్తే సరిపోతుంది. కొన్ని వాటర్ పోయింది, ఎందుకంటే బాగా వాటర్ పోస్తే ఈ విజిల్ నుంచి బయటకు వచ్చేస్తుంది. అందుకోసమే కొన్ని వాటర్ పోసుకొని తగినంత వాటర్ పోసేసుకొని ఇట్లా పెట్టేసుకోవడమే. కుక్కర్ కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ విజిల్స్, ఒక ఐదు విజిల్స్ వస్తే మనకు కుక్కర్ రెడీ అయిపోతుంది mutton. చూసారండి, కుక్కర్లో కొన్ని వాటర్ పోసుకుంటే మాత్రం పైనుంచి మనకి ఎలాంటి రాదు. ఆ విజిల్ నుంచి ఇలా వాటర్ కాగడం, అది స్టవ్ పైన అవ్వడం కొంచెం ఇదైపోతుందండి. అందుకే తగినంత కొంచెం వాటర్ పోసుకోండి. కొంచెం వాటర్ పోసుకొని ఒక ఫైవ్ విజిల్స్ వచ్చేస్తే మనకి mutton రెడీ అయిపోతుంది అండి. అంతే. దీంట్లో ఎలాంటిది ఏం మనం ఎక్స్ట్రా మసాలా యాడ్ చేయం, ఏం యాడ్ చేయమండి. జస్ట్ ఉప్పు, కారం, పసుపు, ఉల్లిపాయలు, అల్లం ఎల్లిగడ్డ, బస్ సరిపోద్ది. మన mutton మన స్టైల్లో మన mutton రెడీ అయిపోతుంది. సూపర్ టేస్టీగా ఉంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇలా హెయిర్ మొత్తం తీసేయండి. తీసేసినాక మన కుక్కర్ మూత తీసేస్తే mutton రెడీ. చూడండి ఎంత బాగా మనకు ఉడికిపోయిందో mutton. ఇంకా ఇలా గరం గరం. ఇంకేంటంటే మీరు ఒకవేళ వాటర్ యాడ్ చేసుకోవాలనుకుంటే ఇప్పుడు యాడ్ చేసేసుకోవచ్చు అండి. కొంచెం పొడి, ధనియాల పొడి ఏమైనా యాడ్ చేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలంటే అంటే కూడా ఇప్పుడు మీరు యాడ్ చేసేసుకోవచ్చు. ఇలా ఉడుకుతుండగానే కొంతమందికి గ్రేవీ ఇష్టం, కొంతమందికి ఇలా గట్టి వండుకోవడం ఇష్టం. మీరు ఎట్లా అంటే అట్లా ట్రై చేయొచ్చు. ఒకవేళ గ్రేవీ పెట్టుకోవాలనుకుంటే మాత్రం ఇప్పుడు ఇలా ఉడుకుతున్న టైంలోనే మీరు కొంచెం కుడక పొడి తీసేసుకోండి.
కుడక పొడి. ఏంటంటే ఈరోజు మన స్టైల్లో mutton వండుతున్నాం కాబట్టి కొంచెం నేను కూడా recipe అంటే కొంచెం వాటర్ యాడ్ చేయడానికి కుడక పొడి యాడ్ చేస్తున్నానండి. సో కుడక పొడి యాడ్ చేసుకోవచ్చు. కుడక పొడి యాడ్ చేసేయండి. కుడక పొడి యాడ్ చేసేసి ఒక వన్ టూ మినిట్స్ అట్లా మంచి ఆయిల్లో ఫ్రై చేసేయండి. Mutton masala mutton masala ఆయిల్లోనే వేసుకోండి, లేదంటే ఒకవేళ వాటర్ పోసినాక కూడా వాటర్ పోసేసుకోవచ్చు. ఒకవేళ మీకు ఆయిల్ వద్దు, గట్టి వండుకోవాలనుకుంటే ఇంకా ఇలా ట్రై చేయండి. ఇంకా వేడి వేడి బగారా రైస్లో, వైట్ రైస్లో కూడా మస్తు టేస్టీగా వస్తుంది. ఒకసారి మీరు ట్రై చేయండి ఇట్లా. అండ్ ఒకవేళ మీరు వాటర్ యాడ్ చేసుకోవాలన్నా కూడా వాటర్ యాడ్ చేసుకో. చూడండి ఫ్రెండ్స్, ఇలా మంచిగా ఆయిల్లో ఫ్రై చేసేసుకొని కొన్ని వాటర్ ఒకవేళ యాడ్ చేసేది ఉంటే కొన్ని వాటర్ యాడ్ చేసేసుకొని ఇట్లా మంచిగా ఒక ten ten to fifteen minutes వరకు మంచిగా ఉడికించేసేసుకోండి ఆయిల్లో. అండ్ కొన్ని వాటర్ యాడ్ చేసేసుకొని లాస్ట్కి కొత్తిమీర పొడి ఉంటే కొత్తిమీర పొడి వేసుకోండి, లేదంటే కొత్తిమీర ఆకు వేసుకుంటే కొత్తిమీర ఆకు. ఎందుకంటే ఇప్పుడు వర్షాకాలం కాబట్టి మాకు పుష్కలంగా దొరుకుతుందండి కొత్తిమీర ఆకు. ఎంత బాగుందో చూడండి, ఎంత బాగుందో చూడండి కొత్తిమీర ఆకు. ఇలా కొత్తిమీర ఆకు వేసేసుకోండి. కొత్తిమీర ఆకు వేసేసుకొని ఇలా కొత్తిమీర ఆకు వేసేసుకొని ఇంకా దించేసుకోవడమే అండి. మనకు గరం గరం mutton recipe రెడీ. చాలా సేమ్ హోటల్ స్టైల్ recipe అండి ఇది. సేమ్ హోటల్ స్టైల్లోనే ఉంటుంది recipe కూడా, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ఇంట్లో ట్రై చేయండి, సేమ్ హోటల్ టేస్ట్ వచ్చేస్తుంది. గరం గరం రైస్లో బగారా రైస్లో వేసుకొని తింటే సామి రంగా ఆ టేస్టే వేరండి. మీరు ఒకసారి ఇంట్లో ట్రై చేయండి, కింద కామెంట్ చేయండి. మర్చిపోవద్దు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మోర్ ఇలాంటి వీడియోస్ మీ కొరకు రాబోతున్నాయి. ఇది మన స్టైల్ mutton curry అండి. Same same to same hotel స్టైల్లో వస్తుంది చూడండి, ఎంత చిక్కదనమో, మంచి తిన్నా కొద్ది టేస్ట్ వచ్చేస్తుంది. ఒకసారి తప్పకుండా మీరు ఇంట్లో ట్రై చేయండి. మన ఛానల్ని మర్చిపోవద్దు, మీ రాజా వ్లాగ్స్. ఇంకా మీరు మాకు సపోర్ట్ చేయండి. మేము ఇంకా మోర్ మోర్ వీడియోస్ మీ కొరకు మేము చేయబోతున్నాం, చేస్తామండి. తప్పకుండా మీరు మమ్మల్ని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you, thank you so much.